నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పొల పొల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమన్నా వేసుకోను ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఎలా ఉన్నారు నేను చెప్తున్నాను నువ్వురా వదినా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పీ ఇస్ వెయిటింగ్ పప్పీ ఏంటి ఎస్పీ రేపు చేసిన వదిలేయాలా నిన్న పట్టుకోమంటే ఏవో స్టోరీలు చెప్పా మేమే పట్టుకొని తాట తీసి అప్పు చెప్తాం అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్ ఏమండి కరెక్ట్ గానే చెప్పానా పప్పి ఆల్వేస్ గ్రేట్ పెళ్లి వచ్చారు నమస్తే నమస్తే అండి నమస్తే మహిళా సంఘం అధ్యక్షురాలు మాధవి కదా టీవీలో కూర్చుని మగాళ్ళ తాట తీస్తా ఉంటది వెళ్ళమ్మా పెళ్ళి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను ఆ పాపా ఏం చేస్తున్నావు జట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మామ్ అదే పెళ్ళోళ్ళు వచ్చారు ఒకసారి రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేంజ్ చేయించాను కబద్దా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా మా ఇళ్ల మేకప్ లేసుకోటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు పెట్టుకోటాలు వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఏం ఏమాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏ మాత్రం ఇస్తారని అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా సీజన్లో మేము బిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో నైన్ నాయనకల్లా జిమ్ కెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది వచ్చా నేర్చుకో అప్పుడప్పుడు రాదండి నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ పెళ్ళన్నా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికావనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారీ చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడా మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవల్సింది జాతకాలుదేముందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరస ఒకసారి రామ్మా ఎంత ఉంది అయ్యో అమ్మా నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా ఎందుకమ్మా అంత బ్లడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఇలా కూడా చూపెడతా ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని అడుగుతున్నా ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే ఆడ పిల్లలు దొరికితే చాలు రా వీడి పెళ్లి చేసుకుంటే వీడి బతుకు అవతార్ హీరోతో తీసినట్టు అవుద్ది అత్తగారు హరికార్ చెప్తూ మనోండి హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామ్మగారులాగా పాప ఆల్ వేజ్ రైట్ పాప ఆల్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా హీ పెళ్ళి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకటి వచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్ళిళ్ళు నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు తను చేతోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు పెళ్లి ఇష్టమా కదా అంటే అది నాకు ఇష్టం లేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే కానీ ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పిల్ల పొడిచింది తను నీతో మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు అసలు బాలేదు నేను అల్లు ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ ఫ్రెండ్ తీసుకెళ్ళమ్మా అలాగేనండి ఏదే తోస్తాం నేను తోస్తావా ఇలా వాటిస్కున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా

నువ్వు నిర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఈస్ గుడ్ నేర్చుకోలా ఇదుగో నాకు బుజ్జగించను అసలు రాదు అదో నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వా బోర్రి అవుతుకే నాకి పెళ్లి కావాలి హ ఆమో రామ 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 ఆ నే ఇంజె బెర్జి అంత మంచిగా జరుగు ఏమిషాలు అమ్మా యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళి ఒక అమ్మా ఇది పక్కదైన బానే గద్దేసింది పెళ్ళికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎట్ ఉంటుందో రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలుసులే కానీ రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా దొరికినరోజే అందరు పుట్టినరోజు